బాబు నమస్తే, ఏం పేరు నీ పేరు?
జై హర్ష.
ఉమ్, ఏం చదువుతున్నావు?
First class.
Okay, ఏ స్కూల్లో?
Bapatla public school.
ఎలా వెళ్తావు రోజు స్కూల్కి?
బస్.
ఉమ్. ఏం తిన్నావు ఈరోజు టిఫిను?
పూరి.
ఓ, ఏం తింటావు రోజు?
ఇడ్లీ.
ఇడ్లీ. ఏం టిఫిన్ అంటే ఇష్టం నీకు?
పూరి.
ఓ,
ఫ్యాన్ వస్తే చెమటలు వస్తున్నాయి.
మీ స్కూల్ గురించి చెప్పమ్మా, ఎలా ఉంటుంది స్కూలు? ఏ టైంకి రోజు స్కూలు?
సెవెన్కి.
ఉమ్. ఏ టైంకి అయిపోతుంది?
టూ.
ఉమ్. హాఫ్ డే స్కూలే రోజు?
బాగా డబ్బులు నేనంటే తొందర రావద్దని వచ్చేసి.
ఉమ్. సరే, ఓకే. తాతయ్య అంటే ఏం చేస్తాడు నీకు? ఏమైనా కొనిస్తాడు నీకు మంచిగా ఏమన్నా? తాతయ్య నీకు ఏమైనా కొనిస్తారా? ఉమ్. ఏం కొనిస్తారు?
జ్యూస్.
జ్యూస్. నాయనమ్మ ఏం కొనిచ్చదా? నాయనమ్మ అంటే ఇష్టమేనా నీకు? మంచిగా ఉంటుందా నీతో? ఏం పేరు మీ నాయనమ్మ పేరు?
బెమ్మేసం.
రమేష్. ఓకే.
రమేశ్వర ఇష్టమా, మీ తాత ఇష్టమా?
మా తాత.
తాత ఇష్టం.